అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్. వేతనాలు పెంచాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జి కోటేశ్వరరావు. ఈ రోజు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద All India Anganwadi Workers and Helpers Union CITU పిలుపుతో భాగంగా బ్లాక్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జి కోటేశ్వరరావు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లపైన ఆన్లైన్ యాప్లో ఒత్తిడి తీవ్రంగా ఉందన్నారు. రేయింబవళ్ళు వర్క్ చేస్తున్న మొబైల్ ఫోన్లు సపోర్ట్ చేయక, 2GB నెట్వర్క్తో సరిగ్గా లేక ఆన్లైన్ వర్క్ చేయలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. అలాగే గత 42 రోజులు సమ్మె చేసినా ప్రభుత్వం మేము అడిగిన ఒప్పందాలను అమలు చేయలేదని, ముఖ్యంగా వేతనాలు పెంచే విషయంలో ప్రభుత్వం నేటికి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడాన్ని అంగన్వాడీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షులు దుర్గారాణి మాట్లాడుతూ పెరుగుతున్న ధరలతో ఆర్థిక ఇబ్బందుల్లో చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నామన్నారు. ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీ జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీ జిల్లా కార్యదర్శి ఈ చిరంజీవి, ఐద్వా జిల్లా ఉపాధ్యక్షులు గౌరీ, నర్సీపట్నం గొలుగొండ ప్రాజెక్టు నాయకులు మహాలక్ష్మి, భ్రమరాంబ, మంగ, వరలక్ష్మి, కృష్ణవేణి, పద్మజ, సత్యవతి, వసంత తదితరులు పాల్గొన్నారు.
మొత్తం అందరూ కలిపి బ్లాక్ డే నిర్వహించాలని చెప్పి మన ఆల్ ఇండియా యూనియన్ కమిటీ పిలిపించింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం చేస్తా ఉన్నాం ఈ కార్యక్రమం. ఎందుకు పిలిపించిందంటే మన మీద పని భారం ఎక్కువ అవుతా ఉంది. రకరకాల యాపులతోటి మనల్ని వేధిస్తూ ఉన్నారు. మేము ఈ పని చేయలేము, మీరు ఇచ్చినటువంటి చెత్త ఫోన్లతోటి ఈ యాప్ల్లో మేము పని చేయలేమని చెప్పి మన ఫోన్లు కూడా వెనక్కి ఇచ్చేసాం. అందువల్ల ఈ యాప్ల యొక్క దేశం మొత్తం మీద ఉన్నటువంటి యాప్ కాబట్టి ఈరోజు దేశం మొత్తం మీద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో పాల్గొంటున్న మీ అందరికి కూడా పేరు పేరున మన CITU Anganwadi Workers and Helpers Union తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలమ్మ అందరికీ. అందరూ కూడా చాలా ఇంత ఇబ్బంది అయినా కూడా వచ్చారు. ఈ బస్సులోనే వచ్చారు అందరూ. ఓకే, ధన్యవాదాలు. మనకి జీతాలు పెరిగినా, మనకి సమస్యల పరిష్కారం అయినా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే పరిష్కారం అయింది. యుద్ధం చేసినా సరైన శత్రువుతోటే చేయాలంటారు కదా. మనకి సరైన శత్రువు ఎవడయ్యా అంటే చంద్రబాబు నాయుడే. జగన్మోహన్ రెడ్డి మనకి సరిపోలేదు, పోయాడు ఇంటికి.
42 రోజులు తాడేపల్లిలోనే ఉండి బయటికి రాకుండా మనల్ని రోడ్డు మీద పెట్టాడు. ఆ 42 రోజులు మనం పోరాడాం. ఎలక్షన్లు వచ్చినాయి. మన యొక్క పోరాట ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లతో పోయాడు. ఇప్పుడు అదే లోకేష్ బాబు గారు, అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 42 రోజుల పాటు మన ధర్నాల దగ్గరికి వచ్చి, యలమంచిల్లో ధర్నా దగ్గరికి వెళ్ళాడు లోకేష్ గారు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా జరిగినప్పుడు వాళ్ళ జనసేన నాయకులు వచ్చారు. ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు చైర్మన్ పీలా గోవిందరావు గారు వచ్చారు.
నర్సీపట్నంలో స్పీకర్ గారు వచ్చారు.
అక్కడ స్పీకర్ గారు వచ్చారు.
3 సార్లు వచ్చారు.
స్పీకర్ వాళ్ళ మిస్సెస్ వచ్చింది.
సతీమణి వచ్చారు.
అందరూ వచ్చి మీరు బాగా పోరాటం చేయండి అమ్మా, మీకు మంచి రోజులు వస్తాయి, మంచి ప్రభుత్వం వస్తుంది, మేము వస్తే మీకు అందరికీ జీతాలు పెంచుతాం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అయినా వచ్చిన వెంటనే ఒక 1000 రూపాయలైనా పెంచాడు. కానీ ఈయన సంవత్సరం అయిపోయింది, ఇంకా అలా గిర్రం తిరుగుతూనే ఉన్నాడు. ఇది పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు మర్చిపోయాడు మనల్ని. ఆయన అంతా ఇప్పుడు సనాతన ధర్మం మీద ఉన్నాడు, మనతో లేడు ఇప్పుడు. కాబట్టి మనం ఏం చెప్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారికి.
AP Anganwadi Workers and Helpers Union anganwadi జిల్లా అధ్యక్షులు దుర్గారాణి మాట్లాడుతున్నాను. ఆల్ ఇండియా పిలుపు మేరకు ఈరోజు అనగా ఆగస్టు 21వ తారీఖున అంగన్వాడీలు అందరూ కూడా బ్లాక్ డేగా నిర్ణయించి బ్లాక్ చీరలు ధరించి ఈరోజు ప్రతి తహసీల్దార్ ఆఫీసర్ దగ్గర నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మాకు ఇవ్వవలసిన జీవోలన్నీ కూడా మాకు ఇవ్వకుండా అష్ట కష్టాలు పడుతున్నారు. అదేవిధంగా మేము వర్క్ చేయలేమనేసి మొబైల్స్ ఇచ్చేసి నేటికి 20 రోజులు అవుతున్నా సరే ఆ వర్క్ విషయం కూడా పట్టించుకోకుండా మమ్మల్ని ఇదే విధంగా రోడ్ల పాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి తెలిసేలాగా ఈరోజు మేమందరం కూడా నలుపు చీరలతో నిరసన కార్యక్రమం అన్నది కొనసాగిస్తున్నాము. మా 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 మొదటి డిమాండ్ ఏంటంటే పనికి తగ్గ వేతనం పెంచాలని. సమాన పనికి సమాన వేతనం అన్నది ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉన్నది. అదేవిధంగా మాకు వెట్టి చాకరీ చేయించుకుంటున్నా సరే మేము మాకు తగ్గ పారితోషికం, మాకు తగ్గ వేతనం అన్నది ఇవ్వడం లేదు. దయచేసి కూటమి ప్రభుత్వం మాకు 26,000 ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మా ఫోనుల్లో అనేక రకమైన యాప్లు తీసుకొచ్చి మాకు మానసిక ఒత్తిడి కలిగిస్తున్నారు. ఆ యాప్లన్నీ తగ్గించి మమ్మల్ని మా వరకు మమ్మల్ని చేసుకునే విధంగా చేయాలనేసి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. తర్వాత పెన్షన్ మా వాలంటీర్ వెళ్ళిపోయాక పెన్షన్ అన్నది అంగన్వాడీ వర్కర్ల ద్వారా ఇప్పిస్తున్నారు. మేము పని చేయమని చెప్పట్లేదు, కాకపోతే మాకు ఇచ్చిన ఫోన్ కూడా మాకు సపోర్ట్ చేయడం లేదు. ఆల్రెడీ మాకు మా డైరెక్టర్ గారు పెన్షన్ అన్నది మా అంగన్వాడీ వర్కర్లు ఎవరికి ఇవ్వద్దనేసి కూడా జీవో ఇచ్చి ఉన్నారు. సో అందువల్ల మా అంగన్వాడీ వర్కర్లు అందరికీ కూడా పెన్షన్లు తెప్పించవలసిందిగా కోరుతున్నాము.